అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కాలం కలిసి రాకపోతే ఏం చెయ్యాలో తెలుసా? కాలం కలిసి రాకపోతే ఇంటి యజమాని ఏం చేయాలంటే ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవాలి. లేచి శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. గరిక నీళ్లతో అభిషేకం చేయాలి. అలా చేసినట్లయితే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారు. అలాగే సూర్యోదయానికి ముందే ఇంటి ఇల్లాలు కూడా ఇంటి ముందర శుభ్రం చేసుకుని ముగ్గు వేసి గడప ఎప్పుడూ కూడా మంగళకరంగా ఉండేలా చూసుకోవాలి. గడప దగ్గర చెప్పులు, చెత్త అది లేకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంటి నుంచి బయటికి వెళ్ళే సమయంలో వాదులాడుకోవడం, దెబ్బలాడుకోవడం చేయకుండా ఉండాలి. ఇంకొకటి, బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ముఖాన బొట్టు పెట్టుకుని చక్కగా గణపతిని చూసి నమస్కారం చేసుకుని అప్పుడు బయటకు వెళ్ళాలి. అలాగే అలా గనక చేసినట్లయితే నరదృష్టి పోతుంది, సకల శుభాలు ప్రాప్తిస్తాయి. ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ గణపతిని ఎర్ర మందార పువ్వులతోటి, గరికతోటి ప్రార్థించాలి, పూజించాలి. పూజ చేస్తూ ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని యథాశక్తి జపించుకోవాలి. కుడుములను నైవేద్యంగా పెట్టాలి. అలా పెడితే కనుక జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురు చరిత్రలో ఒక అధ్యాయం చదవాలి. కాలం కలిసి రాకపోవడం అంటే గురుబలం తగ్గడమే. అటువంటి గురుబలం పెంచుకోవాలి అంటే రాత్రి నిద్రపోయే ముందు గురు చరిత్ర పారాయణం చేసుకోవడం, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని చదువుకోవడం చెయ్యాలి. స్తోత్రాలు నోరు తిరగకపోతే గురు చరిత్రలో ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని పారాయణ చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూసుకోవాలి. అద్దాన్ని కానీ చెప్పుల్ని కానీ ఎట్టి పరిస్థితిలోనూ చూడకూడదు. అరచేతిని చూసుకుని అప్పుడు దేవుణ్ణి చూసుకోవాలి. ఇవన్నీ సక్రమంగా చేస్తూ ఉంటే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కాలం ఖచ్చితంగా కలిసి వస్తుంది.